ప్రభునందు ప్రియమైన వారందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు సోషల్ మీడియా ద్వారా ఇలా మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఆయన విషయమై ఎన్నో ప్రశ్నలు, ఎన్నో ఆన్సర్స్, ఎన్నో ఈ సోషల్ మీడియా ద్వారా వెలువడుతున్నాయి. ఎందుకంటే కొంతమంది కొన్ని విధాలుగా వాళ్ళకి నచ్చినట్టుగా కొంతమంది మాట్లాడుతున్నారు, వాళ్ళకి నచ్చినట్టుగా కొన్ని బయటికి తీసుకురావాలని ప్రయత్నాలు చేస్తున్నారు, ఎవరికి నచ్చినట్లుగా వారు ప్రవర్తిస్తున్నారు ఈ కేసు విషయంలో. అయితే నా ప్రశ్నలు ఏంటంటే, ప్రభుత్వం వారు ఈ విషయమై చాలా పగడ్బందీగా చేస్తున్నాము, పగడ్బందీగా ప్రయత్నాలు చేస్తున్నాము అని చెప్పేసి అని ప్రభుత్వాలు చెప్తున్నారు. అదేవిధంగా ప్రయత్నాలు చేస్తూ కొన్ని సీసీ ఫుటేజ్లు కూడా మనకి చూపిస్తూ ఉన్నారు. చాలా మంచిది, ప్రభుత్వం వారికి ప్రత్యేకమైన వందనాలు. అయితే ప్రభుత్వం వారిని నా తరపు నుంచి కూడా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ క్వశ్చన్స్ ఏంటంటే సార్, ఇది అసలు యాక్సిడెంటా లేకపోతే మర్డర్ చేశారా అని మాట్లాడితే కొన్ని సంఘాలేమో యాక్సిడెంట్ అయ్యింది, యాక్సిడెంట్ అయ్యింది అని ఈవెన్ కొంతమంది క్రైస్తవులు అనబడిన వారు కూడా యాక్సిడెంట్ అని చెప్తున్నారు. మా అనుమానం ఖచ్చితంగా మా అందరికీ ఉన్న అనుమానం, మా క్రైస్తవ సమాజానికి ఉన్న అనుమానం, అది మర్డరే, ఖచ్చితంగా మర్డర్ చేయబడ్డారు అని అక్కడ జరిగిన ఆ పరిణామాలను బట్టి మేము చెప్పగలుగుతున్నాం, మేము అంటున్నాం. సో కాదు అని అన్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం వారు రుజువు చేయవలసిన బాధ్యతగా మిమ్మల్ని అడుగుతున్నాం. మా క్రైస్తవ సమాజం పేరట మిమ్మల్ని అడిగేది కూడా, మీరు మాకు న్యాయం జరిగించాలి. ఎందుకు అని అంటే పాస్టర్ ప్రవీణ్ గారు ఒక సామాన్యమైన వ్యక్తి అయితే కాదు, ఆయన అనంత జ్ఞాని. అలాంటి జ్ఞాని అయిన ఒక దైవ సేవకుల్ని మేము క్రైస్తవ సమాజం పోగొట్టుకోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. అంత పెద్ద లాస్ అనేది చాలా బాధాకరమైన విషయం. అది మాకైనా, క్రైస్తవ సమాజం అనబడిన మాకైనా, వారి కుటుంబానికైనా, వారి మీద ఆధారపడిన కొంతమందికైనా అది big loss. It's big loss ఖచ్చితంగా అని నేను చెప్పగలుగుతాను. మేము ప్రభుత్వం నుంచి కోరుకుంటుంది, అడుగుతున్నది, అయ్యా అక్కడ యాక్సిడెంట్ జరిగిందండి, మీరు కొన్ని సీసీ ఫుటేజ్లు మాకు అదే చూపించారు, సీసీ ఫుటేజ్లు చూపించారు కదా, అవి కొన్ని మాత్రమే వెలువడ్డాయి బయటికి. కానీ మిగతావన్నీ ఏమైనాయి? అవి మీకు దొరకలేదా? లేకపోతే దొరికి హైడ్ చేస్తున్నారా? లేకపోతే దీని వెనక పెద్ద హస్తం ఏమైనా ఉందా అని మాకు ఒక చిన్న చిన్న క్వశ్చన్స్ అనమాట. ఎందుకంటే ఈనాడు మనం ఉంటున్న ఈ టెక్నాలజీలో ఈరోజు ఒక దొంగతనం, ఒక గృహంలో ఒక దొంగతనం జరుగుతుంటే రేపటికి దొంగ బయటపడిపోతున్నాడు, ఎన్నో రోజులు ఉండట్లా. అట్లాంటిది నియర్లీ 1 వీక్ పైన అయిపోతుంది. సో 1 వీక్లో ఇంతవరకు ఒక వ్యక్తి చనిపోయారు. ఆ వ్యక్తి కూడా సాధారణమైన వ్యక్తి కాదు. ఆ వ్యక్తికి ఆల్రెడీ ఎప్పటి నుంచో థ్రెటనింగ్ కాల్స్ ఉన్న వ్యక్తి, లేకపోతే ఆయనని చంపేస్తామని బెదిరిస్తున్న వ్యక్తి, అలాంటి పరిస్థితులు ఉన్న వ్యక్తి చనిపోయారు. సమాజాన్ని ఒక దేవుని బాటలో నడిపిస్తున్న వ్యక్తి చనిపోయారంటే అలాంటి వ్యక్తికి కూడా ఇంతవరకు సరైన డీటెయిల్స్ రాలేదు, సరైన రిపోర్ట్స్ రాలేదు, సరైన ఆన్సర్స్ రాలేదు అని అంటే అది ఎంతవరకు ఏంటి అన్నది ప్రభుత్వం వారు గ్రహించవలసిన విషయం. మరొక మాట ఏంటంటే అక్కడ ఆయన చనిపోయారు, యాక్సిడెంట్ జరిగింది, అలా వెళ్తున్న బైక్ వెళ్తున్నది, వెనకాల కార్లు వెళ్తున్నవి, లారీస్ వెళ్తున్నవి, అవి మాత్రమే చూపించారే తప్ప పలానా చోట పడిపోయారు, పలానా చోట ఇక్కడ పడిపోయారు. కొన్ని పోలీసు వారు రిలీజ్ చేస్తే కొన్ని సోషల్ మీడియా ద్వారా రిలీజ్ అయినాయి. అది పోలీసు వారు కాకుండా సోషల్ మీడియా ద్వారా ఎలా రిలీజ్ అయినాయి అన్నది అది మాకు తెలియని పరిస్థితి. సో అలా పడిపోవటం అనేది ఓకే, బాగానే ఉంది, బాగానే చూపించారు, thank you so much అయ్యా. తర్వాత అక్కడి నుంచి ఎలా పడిపోయిన తర్వాత దానికి ముందు దానికి వెనక ఇంకా కూడా చాలా ఫుటేజ్లు ఉంటాయి కదయ్యా. సో ఆ ఫుటేజ్లు ఏమైపోయినాయి? ఇప్పుడు హైదరాబాద్ నుంచి వస్తున్న వ్యక్తి విజయవాడ వరకు బాగానే వచ్చారు, పలానా టోల్గేట్లో ఇలా ప్రయాణించారు, పలానా టోల్గేట్లో ప్రయాణించారని చెప్పేసి అని అంటున్నారు, మంచిది. తర్వాత విజయవాడ వచ్చిన తర్వాత నియర్లీ 5 అవర్స్ ఆయన అవుట్స్కట్స్కి రాలేదని చెప్పేసి అని వార్త. సో ఆ 5 అవర్స్లో ఏమైంది అసలు? ఆ 5 అవర్స్ ఎక్కడ ఉన్నారు? ఆ 5 అవర్స్ సిటీలోకి వెళ్తే సిటీలో ఎక్కడ ప్రయాణించారు? ఆ సీసీ ఫుటేజ్లన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి? ఇప్పుడు ఆ సీసీ ఫుటేజ్లు మాకు ఎందుకు చూపించట్లేదు మరి? ఎందుకంటే ఆ 5 అవర్స్ సిటీలోకి వెళ్ళినప్పుడు విజయవాడ అనేది చిన్న విషయం, చిన్న చిన్న ప్లేస్ కాదు. విజయవాడ అనేది ఒక one of the famous in Andhra Pradesh. అది కూడా సీసీ ఫుటేజ్, సీసీ కెమెరాల్లో, సర్వలైన్స్లో ఎప్పుడు కంట్రోల్ ఉండే సిటీ అది విజయవాడ అనేది. సో అట్లాంటి సిటీలో 5 అవర్స్ ఒక వ్యక్తి తిరుగుతున్నాడు అని అంటే ఆయన ఫుటేజ్లు రాలేదంటారు, ఆయన ఫుటేజ్లు రాకుండానే ఉన్నాయంటారు. సో అక్కడి నుంచి తర్వాత ఇంకా అనేకమైన ఫుటేజ్లు పోలీసు వారు కాకుండా మీడియా వారు కానీ లేకపోతే సోషల్ మీడియా ద్వారా వస్తున్న ఫుటేజ్లు ఏంటంటే ఆయన బార్ షాప్కి వెళ్ళారు, పెట్రోల్ బంక్కి వెళ్ళారు. సో బార్ షాప్లో ఆయన ప్రవీణు, ఆయన మందు తీసుకున్నారు, ఆయన మందు తాగి నడిపారు అని చెప్పేసి అని అంటున్నారు. ఒకవేళ ఆయనకు మందు అలవాటు, అసలు అన్నవారి కోసం చెప్తున్నాను, మందు తాగి ప్రయాణించారని చెప్పేసి అని అంటున్నారు కదండి, వాళ్ళ కోసం ఈ మాట. ఒక నిజంగానే ప్రవీణ్ గారు మందు తాగారండి, ఆయనకు అలవాటు ఉందనుకోండి, ఏంటది 300 మందు తాగుతారా? అలా అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీ ఉందండి ఆయనకి, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది ఆయనకి. అలాంటి వ్యక్తి, లగ్జరీస్ లైఫ్ లీడ్ చేస్తున్న వ్యక్తి ఏంటి చీప్ మందు లేకపోతే రోడ్ సైడ్ బార్లోకి వెళ్ళి ఆయన మందు తీసుకుని తాగుతాడా? ఆయన నిజంగానే తాగా, ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తాను, మాట అన్నవారి కోసం చెప్తున్నాను నేను ఈ మాట. అన్నారు కదా ప్రవీణ్ గారు మందు తాగి ప్రయాణిస్తున్నారు, మందు తాగి వెళ్తున్నాడు. ఇంకా అమరప్రసాద్ గారు అయితే ఇంకా ఏ మాటలు మాట్లాడుతున్నారు కదా, అలాంటి వారి కోసం చెప్తున్న మాట ఏంటంటే, ఆయన నిజంగానే మందు తాగే వ్యక్తి అయితే గనక చక్కగా 5 స్టార్ హోటల్లోకి వెళ్ళి చక్కగా 5 స్టార్ హోటల్లోకి ఆ లగ్జరీ మందే ఆర్డర్ పెట్టుకొని చక్కగా తాగి చక్కగా ప్రశాంతంగా పడుకుని వస్తాడండి. ఆయన రాయల్టీకి అలాంటి చిన్న చిన్న మందు బార్లోకి ఎలా వెళ్తారండి? అసలు ఎలా మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడాలనుకుంటున్నారు, ఎవరిని నమ్మిందామని మాట్లాడుతున్నారు ఈ మాటలు? సో కాబట్టి ఆ సీసీ ఫుటేజ్లు వచ్చినాయండి. ఆ సీసీ ఫుటేజ్లో మీరు చూసారో లేదో, సీసీ ఫుటేజ్లో చూస్తే మందు షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన 2 ఫోన్లు తీశారు. ఒకటి చేతిలో ఉంది, ఒకటి జేబులో ఉంది తీశాడు. ఎవరైతే ఆ ప్రవీణ్ పగడాల గారు అంటున్నారు కదా, ఆయన బాడీ దగ్గర ఒక్కటే ఫోన్ దొరికింది. మరి ఆ రెండో ఫోన్ ఎక్కడిది, లేకపోతే ఆ వ్యక్తి ఎవరు? అవన్నీ పోలీస్ వారు ఇంకా పరిణామాల్లోకి తీసుకోలేదంటారా? తర్వాత ఆయన బండి మీద వెళ్తున్నట్టు ఫుటేజ్లు వచ్చినాయి. ఆయన బండి మీద వెళ్తున్నప్పుడు ఆయన ఒక చోట కొన్ని చోట్ల కాళ్ళు అందుతున్నాయి, కొన్ని చోట్ల కాళ్ళు అందట్లేదు. మరి ఏది కరెక్ట్, ఎంతవరకు కరెక్ట్? తర్వాత ఆయన ప్రయాణిస్తున్నాడు అన్నారు కదా, విజయవాడలో ఆగారు, అక్కడ ఆగారు, ఇక్కడ ఆగారు అని చెప్పేసి అని అంటున్నారు. అక్కడ ఆగినప్పుడు హెల్మెట్ ఎందుకు తీయలేదు? ఒక చోట ఆ బాడీ దగ్గర ఉన్న హెల్మెట్ ఏమో జావా హెల్మెట్, ఈ బార్లో ఉన్నప్పుడేమో జావా అని నేమ్ లేదు. మరి ఎంతవరకు ఇది కరెక్ట్ అని మీరు మిగతా వారందరూ, లేకపోతే క్రైస్తవత్వం మీద విషం కక్కుతున్న జనం ఎవరైతే ఉన్నారో, లేకపోతే మన మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో వారు అంటున్నారు కదా, తాగి ప్రయాణించాడు ప్రవీణ్ గారు, తాగి ప్రయాణించాడు అని చెప్పేసి అని అంటున్నారు కదండి. మరి వాళ్ళందరూ ఎవరిని నమ్మించడానికి మాటలు ఇవన్నీ? ఎవరిని నమ్మించి చేద్దామని అనుకుంటున్నారు? లేకపోతే చనిపోయిన ఆ విలువైన వ్యక్తి మీద బురద ఎందుకు చల్లాలనుకుంటున్నారు? అసలు చల్లితే ఏమొస్తుంది మీకు? ఏమి ఈ సభ్య సమాజానికి ఏం నేర్పించాలని ఆలోచిస్తున్నారు? అంటే ఇప్పుడున్న జనాలు ఇది కరెక్ట్, ఇది ఇలా అంటే అలా అని నమ్మేస్తానికి సిద్ధపాటు ఉన్నారు అనుకుంటున్నారా? అసలు ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారు? ప్రవీణ్ పగడాల గారు తాగటం ఏంటి అసలు? ఆయన తాగే వ్యక్తా, లేకపోతే అలా సింపుల్గా బార్లోకి వెళ్ళేసి వచ్చేసే వ్యక్తి ఆయన? అంటే ఆయన అలా వెళ్తే ఎవరు గుర్తుపట్టరని ఆయన అనుకుంటారా? ఎన్నో డిబేట్స్ చేసిన వ్యక్తి, ఎన్నో కంట్రీస్ తిరుగుతున్న వ్యక్తి, ఎంతో మందికి ఒక నిజమైన దారులు నడిపిస్తున్న వ్యక్తి, ఆ మాత్రం ఆయనకు తెలియదు అంటారా? ఇలా వెళ్ళి మందులు తాగేసి వచ్చేస్తే మనకి తెలియదు అని అనుకుంటారంటారా? యూపీ అడ్రస్లు సపరేట్గా ఉన్నాయి అక్కడికి వెళ్ళింది. ఆ ఫుటేజ్లు, ఆ మందు తాగిన ఫుటేజ్, అదే మందు బార్లోకి వెళ్ళిన ఫుటేజ్లు పోలీసు వారు కాకుండా ఇంకెవరో రిలీజ్ చేశారు. అది ఎవరు రిలీజ్ చేశారు? అసలు వారికి ఎట్లా దొరికింది అది? అసలు ఎందుకు క్రిస్టియన్స్ని బ్లేమ్ చేయాలని ఆశిస్తున్నారు? నాకు అసలు అర్థం అవట్లేదు. మా క్వశ్చన్ ఏంటంటే, పోలీసు వారు, గవర్నమెంట్ వారు హెచ్చరిస్తున్న మాట ఏంటంటే, అనవసరమైన ప్రగల్భాలు పలికితే ఈ విషయంలో, లేకపోతే ఆ అనవసరమైన మాటలో మాట్లాడితే తగిన చర్య మేము తీసుకుంటామని చెప్పేసి అని పోలీసు వారు చెప్తున్నారు. చాలా thank you sir, చాలా మంచిది. కానీ అదే విధంగా క్రైస్తవత్వం మీద కూడా పలుకుతున్న మాటలు కూడా పట్టించుకోవాలని మేము అడుగుతున్నాం. ఈరోజు సమాజంలోని అసలు క్రైస్తవులు అంటే ఎలా ఉంటుంది, క్రైస్తవులు ఐక్యత ఎలా ఉంటుంది, క్రైస్తవులు ఐక్యతలోకి వస్తే ఎలా ఉంటుంది అని చూపించారు క్రైస్తవులందరూ. వారందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఎందుకు అంటే ఎవరూ పిలవలేదండి, ఎవరో పేరు పేరున పిలిచి మీరు రండి, శాంతి ర్యాలీలు చేద్దాము, లేకపోతే మీరు రండి శాంతి ర్యాలీలో పాల్గొందాము, లేకపోతే మీరు రండి మనం ప్రవీణ్ పగడాల గారి కోసం న్యాయం అడుగుదాము, న్యాయంగా మాట్లాడదాము, న్యాయంగా తిరుగుదాము అని చెప్పేసి ఎవరో పిలవలేదు సార్. మాకు మేముగానే ప్రవీణ్ పగడాల గారికి న్యాయం జరగాలి. అలాంటి వ్యక్తి చనిపోవటం అనేది చిన్న విషయం కాదు. సో కాబట్టి అలాంటి పరిస్థితి మరొక్కరికి రాకూడదు అని చెప్పేసి అని కేవలం క్రైస్తవ సమాజం ఈరోజు బయటికి రావడం జరిగింది.
అయ్యా, క్రైస్తవులు అంటే ఏదో నార్మల్ మనుషులు అంటారు కదా, <laughs> గొర్రెలు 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 గొర్రెలు. మేము గొర్రెలమే, అది దేవుని చిత్తంలో గొర్రెలం. అంతేకాని ఏది చేసినా లేకపోతే ఏది అనేసినా లేకపోతే ఏమన్నా పడతారో వీళ్ళని అనుకోవటం చాలా తప్పు. ఈరోజు చూశారు, ప్రతి చోట క్రైస్తవ సమాజం అనే మాట ఉన్న ప్రతి చోట బయటకు వచ్చారు వ్యక్తులు. అనేక మంది పాస్టర్స్, సేవకులు బయటకు వచ్చారు, అనేక మంది విశ్వాసులు బయటకు వచ్చారు, క్రైస్తవ సమాజాన్ని గౌరవించే వ్యక్తులు బయటకు వచ్చారు. క్రైస్తవులు కాకపోయినా అనేక మంది సపోర్ట్ చేశారు, అనేక మంది హిందూ సపోర్ట్ చేశారు, అనేక మంది ముస్లిమ్స్ ధర్నాలు చేశారు. ఎందుకు చేశారు అని అంటే కేవలం క్రైస్తవ సమాజాన్ని గౌరవం మీదట వాళ్ళు బయటకు వచ్చి మేము కూడా సపోర్ట్ చేద్దాం, మేము కూడా సపోర్ట్ చేస్తాం, మేము కూడా వాళ్ళకి సహకారిగా ఉండాలని కేవలం హిందూ సమాజం కానీ ముస్లిం సమాజం కానీ రావటం జరిగింది. మేము అడుగుతున్న మాట, ప్రవీణ్ పగడాల గారి మరణానికి అది హత్య, అది నార్మల్ యాక్సిడెంటా, అది ప్రూఫ్ చేసి మాకు క్లారిటీ ఇవ్వమని మేము గవర్నమెంట్ని అడుగుతున్నాం. అది కాక ఎవరైతే ఆ మరణం మీద, మనిషి ఇప్పుడు లేకపోయినా ఆ మరణం మీద ఎవరైతే అనవసరమైన బురద జల్లటానికి ట్రై చేస్తున్నారో అవన్నీ ఆపేసుకోండి. మేము పోలీసు వారికి మనవి కూడా చేసేది అదే, ఏంటంటే అనవసరమైన బురద ఎవరైతే చల్లుతున్నారో వారిని కూడా మీరు ఖండించాలని పోలీసు వారిని మేము అడుగుతున్నాం. మీరు ఖండించండి, వారిని కూడా ఖండించాలి. ఎందుకు అంటే ఆయన మనిషి లేడు, కానీ మనిషి లేకపోయినా అనవసరమైన బురద చల్లడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, చాలా ప్రయత్నాలు, విష ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది మర్డర్ కాదు, యాక్సిడెంటే అని చెప్పడానికి విష ప్రయత్నాలు చేస్తున్నారు. అది దేవునికి తెలుసు. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు, సమస్తం సాధ్యమేనండి. మేము నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, ఎవరిని వదిలిపెట్టరు. అందులోకి దైవ సేవకుల మీద శాపం తగిలితే అది ఖచ్చితంగా. సో కాబట్టి అనవసరమైన బురద చల్లడానికి ప్రయత్నించకూడదు అని నేను మతోన్మాదులకి చెప్పడం జరుగుతుంది. పోలీసు వారు కూడా ఆ విషయాల్లో చర్యలు తీసుకోవాలి. ఓన్లీ మేమేంటి బాధపడుతున్నాం, ఎందుకంటే మేమెందుకు మాట్లాడుతున్నాం, మేమందరం బయటకు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఊరికినే కాదండి, మాకున్న బాధను బట్టి ఒక గొప్ప దైవ సేవకుని మేము పోగొట్టుకున్నామనే బాధతోనే ఈ మాటలు మాట్లాడవలసి వస్తుంది తప్ప, ఒకప్పుడు ఇంతమంది మాట్లాడారా? ఎప్పుడైనా జరిగినప్పుడు, ఏదైనా సిచ్యువేషన్స్ జరిగినప్పుడు ఎంత క్రైస్తవ సమాజం బయటకు వచ్చిందా? రోడ్లు ఎక్కిందా? ధర్నాలు చేశారా? ర్యాలీలు చేశారా? లేదే. ఇప్పుడు చేస్తున్నామంటే గల కారణం ఒక అమూల్యమైన వ్యక్తిని నమ్మకముగా దైవ సేవ చేస్తూ అనేక మందిని దేవునిలోకి నడిపిస్తూ అనేక మంది పెంచి పోషిస్తున్న ఒక నమ్మకమైన దైవ సేవకుడిని పోగొట్టుకోవటం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఆ బాధతోనే మేము ఈరోజు ఇలా మాట్లాడటానికి గల కారణం కూడా, మేమందరం బయటికి రావడానికి గల కారణం, జెసికా ప్రవీణ్ గారు ఒక మాట అన్నారు, నా భర్తను చంపిన వారిని నేను క్షమిస్తాము, నా భర్త అలాంటి వారు కాదు, కీడు చేసే వ్యక్తి కాదు ఆయన, ఆయన మాటను బట్టి మేము క్షమిస్తామని చెప్పి ఆ మాకు మాట అన్నారు. ఇలాంటి ప్రవీణ్ పగడాల లాంటి దైవ సేవకులు కానీ, అలాంటి జ్ఞానములు కలిగిన వారు కానీ, అలాంటి ప్రవీణ్లు అనేక మంది బయటికి రావాలి అనేసి ఒక మాట అన్నారు. మేము అన్నీ మాటల్లో పెట్టుకున్నాం, మనసులో పెట్టుకున్నాం. ఖచ్చితంగా అలాంటి ప్రవీణ్ పగడాల లాంటి సేవకులు కాకపోవచ్చు, అలా నడిపించేవారు దేవుళ్ళు నడిపించే సేవకులు కాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఆయన మరణానికి సంబంధించిన వార్తా విషయమై మేము ఖచ్చితంగా పోరాడతాం. అది ఎంత దూరమైనా సరే. క్రైస్తవ సమాజం మేలుకొలుపు ఈ ఒక ప్రవీణ్ పగడాల దైవ సేవకుల ద్వారా వచ్చింది. ఎందుకు మేలుకొలుపు వచ్చింది అంటే ఆయన చనిపోయారు, అది ఒకంత అయితే ఆయన చనిపోతూ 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 ఒక పని చేశారు ఆయన. ఆ పనే క్రైస్తవ సమాజాన్ని నో డినామినేషన్స్, నో సంస్థలో, ఇంకా అసలు ఏ సంస్థాన్ని కాకుండా ప్రతి ఒక్కరూ ఏకమై ఈరోజు పబ్లిక్లోకి రావటం చాలా సంతోషకరమైన విషయం. అది ప్రవీణ్ పగడాల గారి దయ వల్లనే జరిగింది. ఆయన బ్రతికున్నప్పుడు అనేక మంది దేవునిలోకి నడిపించారు. చనిపోయాక కూడా అనేక మందిని ఆయన ఏకం చేశారు. ఈ విధంగా క్రైస్తవులు కలిసి పోరాడటం ఇదే ఫస్ట్ టైం మాకు తెలిసి. సో కాబట్టి అలాంటి దైవ సేవకుల మీద అనవసరమైన బురద చల్లి, ఎందుకంటే ఆయనకి కూడా ఫ్యామిలీ ఉంది, ఆయనకి పిల్లలు ఉన్నారు, ఆ వారి కోసం మనం ఎందుకు ఆలోచించట్లేదు? వారు కనీసం ఏమీ పోరాటంలోకి రాకుండా, లేకపోతే వారు కనీసం దూషించటం కానీ ఎవరిని ఒక మాట అనుకోకుండా మౌనంగా ఉన్నారు. అట్లాంటి ఫ్యామిలీ కోసం కూడా మనము ఈరోజు ఆలోచించట్లేదు, కనీసం మానవత్వం మనం చూపించట్లేదు. అవన్నీ గ్రహించుకోవాలి మాట్లాడే వ్యక్తులు. ఇది పోలీస్ వారి ఆధ్వర్యంలో ఉంది, గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంది. గవర్నమెంట్ వారి పని వారు చేస్తున్నారు, వారి పని వారిని చేయనిద్దాం. కానీ మాకు న్యాయం జరగాలని మా పోరాటం తప్పించి మేము ఎవరిని కూడా ఏలెత్తి చూపించట్లేదు, లేకపోతే ఎవరిని కూడా తప్పు పట్టట్లేదు. మా బాధ ఏంటంటే ప్రవీణ్ పగడాల గారి మరణానికి న్యాయం జరగాలి. ఎందుకంటే సూచనలు అనేకంగా కనబడుతున్నాయి అక్కడ.
మరణం నార్మల్ మరణం కానీ యాక్సిడెంట్ కానీ కనిపించట్లేదు, మర్డర్గానే కనిపిస్తుంది. కానీ అది ఎంతవరకు ఏంటి అన్నది మన గవర్నమెంటు, అదేవిధంగా పోలీస్ వారి సంస్థ, ఆ వారి ద్వారానే మనం బయటపడుతుంది. కాబట్టి మేము ఎదురు చూస్తున్నాం, పోలీస్ వారు సపోర్ట్ చేయాలని మేము కోరుతున్నాం. అనవసరంగా బురద జల్లే వారి మీద యాక్షన్స్ కూడా తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే దైవ సేవకులు గొప్పగా బ్రతికిన వ్యక్తి, ఆయన అనవసరంగా చిన్న చిన్న మిస్టేక్స్ ఎలా చేస్తారని మనం ఎలా అనుకుంటున్నాం, ఏ విధంగా ఎవరిని నమ్మించాలనుకుంటున్నారో మాకైతే తెలియదు. కానీ ఈ విషయంలో గవర్నమెంట్ వారు స్ట్రిక్ట్గా పోరాడాలి, మాతో పాటు కలిసి గవర్నమెంట్ వారు తగినట్టు న్యాయం జరిగించాలని మేము గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాం. సో కాబట్టి ఫ్యామిలీని ఆలోచించండి, మానవత్వంగా ఆలోచిద్దాం. ఒక దైవ సేవకుడు ఒక క్రిస్టియన్ అని కాదు, ఆయన పక్కన పెడితే, అలా పక్కన పెడితే ఖచ్చితంగా ఒక మనిషి, ఆయనే చెప్పారు కదా, మనిషిని మనిషిలాగానే చూద్దాం అని చెప్పేసి ప్రవీణ్ పగడాల గారే చెప్పారు. ఆ మాట మనం కూడా వర్తిస్తుంది, మనకు కూడా వర్తిస్తుంది. మనం కూడా చూడాలి, మనం కూడా ఆ విధంగా ఆలోచించాలి, మనిషిని మనిషిగా చూద్దాం. విషయం ఏంటంటే ఈరోజు ఏదో బురద చల్లేయటం వల్ల, లేకపోతే ఈరోజు ఏదో చెప్పేయటం వల్ల, లేకపోతే ఈరోజు ఇలా సోషల్ మీడియాలోకి వచ్చి మాట్లాడేయటం వల్ల, లేకపోతే ఏ చూపించేయటం వల్ల నిజం ఆగదు. ఎప్పటికీ నిజం నిజమే, ఒకరోజు బయటపడుతుంది, ఖచ్చితంగా బయటపడుతుంది. మనం చూపించకపోవచ్చు ఆ నిజాన్ని, లేకపోతే మనం మాట్లాడకపోవచ్చు ఆ నిజాన్ని, కానీ ఏదో ఒక రోజు ఆ నిజం బయటపడకపోదో, పడినప్పుడు ఖచ్చితంగా తగినట్టి చర్య ఎవరు తీసుకోవాలో వాళ్ళే తీసుకుంటారు. దానికి తగినట్టు కాన్సిక్వెన్సెస్ మనం ఖచ్చితంగా ఫేస్ చేయవలసి వస్తుంది. సో కాబట్టి అనవసరమైన ప్రలోభాలకు వెళ్ళొద్దు, అనవసరమైన బురద చల్లొద్దు అని మేము అందరినీ ప్రభుపేట మనవి చేస్తున్నాం. మరొక్కసారి క్రైస్తవ సమాజానికి నా నిండు వందనాలు. ఏదైనా ఇలా జరుగుతుంది, ఇలా జరిగింది అని అన్నప్పుడు క్రైస్తవ సమాజంగా ఉన్న మనమందరము కూడా పోరాడి న్యాయం గెలిపించుకుందాం, అంతే. ఎవరిని కొట్టే అవసరం లేదు, ఎవరిని తిట్టే అవసరం లేదు, ఎవరిని ఏమనవసరం లేదు. కేవలం మనం చేయవలసిందల్లా న్యాయం కోసం పోరాడదాం, ఏకదాటిగా పోరాడదాం. క్రైస్తవులు కూడా ఏకంగా ఉంటారు అని రుజువు చూపించారు, మనం అందరం చూపించాం. సో కాబట్టి ఎప్పుడైతే మనం అలా చూపిస్తామో ఖచ్చితంగా ఎవరైనా మనకు న్యాయం చేయవలసిందే. అది మన ఆశ, మన ప్రేరేపణ. కాబట్టి సో దేవుని చిత్తానుసారంగా కేవలం మనం న్యాయపరంగానే వెళ్దాం, గొడవలొద్దు, ఎవరిని ఏమీ అనవలసిన అవసరం లేదు. దేవుడే చూసుకుంటే దేవుడికి అప్పచెప్దాం. దేవుని చిత్తానుసారంగా మనం అందరము పోరాడదాం. దేవుని చిత్తానుసారంగా ప్రార్థన పూర్వకంగా మనం పోరాడదాం. దేవుడే మనకి కార్యం జరిగిస్తాడు. దేవునికి అసాధ్యమైంది ఏమీ లేదు కాబట్టి ఆయనే జరిపిస్తారు. మేము అడుగుతున్న మాట ఏంటంటే మాకు న్యాయం జరగాలి, అంతే.
యాక్సిడెంట్ అయితే ప్రూఫ్ చూపించండి, మర్డర్ అయితే ప్రూఫ్ చూపించండి, చాలు. తద్వారా తగిన పరిణామాలు తర్వాత ఏం జరగాలన్నది సమాజంగా పెద్దలు ఉన్నారు కాబట్టి మాట్లాడుతారు. ఆయన చనిపోవటానికి గల కారణం ఏంటి అంటే, ఆయన ఏదో దుర్మార్గం చేయలేదు, ఆయన ఎవరిని కొట్టలేదు, ఆయన ఎవరిని తిట్టలేదు, ఆయన ఎవరిని పొడవలేదు, చంపేయలేదు. ఆయన చేసిందల్లా నిజ దేవుణ్ణి ప్రకటించారు అంతే. అందుకే ఈరోజు ఆయన మరణం. ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. సో కాబట్టి ఆయన చేసింది మా దేవుని మార్గం ఇది, దేవుని నమ్ముకుంటే ఇలా జరుగుతుంది అనే ఒక్క విషయమే తప్పించి ప్రత్యేకంగా ఆయన వేరే రూట్లో కూడా వెళ్ళిన వ్యక్తి కాదు, ఎవరిని బాధించిన వ్యక్తి కూడా కాదు. సత్యవార్తను ప్రకటించారు కాబట్టి ఈరోజు ఆయన మరణానికి పాలైపోయారు. ఏదేమైనా మా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రభుత్వం వారు దీన్ని ఇంకా కొంచెం ఫాస్ట్ చేసి ఇంకా కొంచెం త్వరగానే ఏదైంది విషయం మాకు సంఘంగా ఉన్న క్రైస్తవ సమాజానికి బయలుపరచాలని మేము ప్రభు పేరిట గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాం. కాబట్టి గవర్నమెంట్ వారు కొంచెం ఇనిషియేటివ్ తీసుకుని ఏదైంది విషయం బయటపెట్టాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు.